అంతర్గం మండలం పెద్దంపేట గ్రామంలో TUCI రాష్ట్ర మహాసభల వాల్ పోస్టర్లను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా TUCI పెద్దపల్లి జిల్లా సహాయ కార్యదర్శి మార్తా రాములు హాజరై మాట్లాడారు.
ఈరోజు దేశంలో చూసుకున్న, రాష్ట్రంలో చూసుకున్న కార్మిక వర్గం మీద మరి అనేక దాడి జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మన కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు మొత్తం మీద కార్మికులను కట్టు బానిసలుగా సమ్మె చేసే హక్కు లేదు, ఆ ప్రశ్నించే హక్కు లేదు, ఏ హక్కు లేకుండా చేసేటువంటి పరిస్థితి జరుగుతుంది. కాబట్టి దీనికోసం మనం కార్మికులంతా కూడా ఐక్యమై పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దేశంలో చూసుకున్నప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్టు అయిందంటే మరి ఎమ్మెల్యే ఎంపీల జీతాలు పెరిగినటువంటి పరిస్థితి ఉన్నది. కాకపోతే ఇప్పటి వరకు కూడా పదేళ్ల కాలంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మరి జీవో కేసు గెజిటివ్ చేసి ఇప్పటి వరకు కూడా దాన్ని అమలు చేయక జీవో అనేటువంటిది పది సంవత్సరాల కాలంలో కూడా ఆపేయడం జరిగింది. అంటే కార్మికుడు కాంట్రాక్టు కార్మికుడు అంటేనే కట్టు బానిస, ఎంతకైనా చేస్తాడు అనేటువంటి పరిస్థితి, ఎంత రేటు ఇచ్చినా చేస్తాడనేటువంటి పరిస్థితి ఉన్నది. కనుక దీని అందరినీ దీని అంతటి కూడా కారణం కూడా వాస్తవంగా చెప్పాలంటే మన కార్మికులం కూడా ఐక్యంగా లేకపోవడం కూడా వివిధ పార్టీలుగా వివిధ సంఘాలుగా ఏర్పడి మరి ఐక్యంగా పోరాటం చేయలేకనే ఈ విధంగా పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ఈ యొక్క మహాసభతోడు కూడా ఒకనాడు మనం దాదాపు నలభై సంవత్సరాల కాలంలో కూడా ఐఎఫ్టీగా పనిచేసి ఉన్నటువంటి పరిస్థితి, ఆనాడు కూడా మరి ఐఎఫ్టీ సంఘం కూడా ఎదుగుబొదుగు లేకుండా కూడా మరి వేరే రాష్ట్రాలకు వేరే జిల్లాలకు కూడా ఎదగనీయకుండా కూడా చేసేటువంటి పరిస్థితి జరిగింది. కనుక ఐఎఫ్టీ నుంచి మనం TUCI మారి ఇప్పటికి దాదాపుగా సంవత్సరం కాలం జరుగుతుంది. కాబట్టి దీన్ని జరిగేటువంటి మహాసభను కూడా ఇక్కడ నుంచి కార్మికులు కూడా అందరూ కూడా సహకరించి ఆ దా మహాసభకు మన అందరం కూడా ఇక్కడ నుంచి మెజార్టీగా పోవాల్సిందిగా తెలియజేస్తూ, అదేవిధంగా పోరాటం చేస్తున్న పరిస్థితి ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ నేను ముగిస్తున్నా.
అర్థం.
కార్మిక పోరాటాలు, కార్మిక పోరాటాలు, పోరాడే వానిదే, పోరాడే వానిదే. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, TUCI మహాసభ నిజామాబాద్లో జరిగేటువంటి మహాసభను, నిజామాబాద్లో జరిగేటువంటి రాష్ట్ర మహాసభను కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, సిపిఎంఎల్ ప్రజాపంథా, సిపిఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ వర్ధిల్లాలి, సిపిఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కార్మికుల సమస్యలకై, కార్మికుల సమస్యలకై పోరాడితే పోయేదేం లేదు, పోరాడితే పోయేదేం లేదు.
పోరాడదాం, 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 పోరాడదాం. బాధల సంఖ్యలు తప్ప, బాధల సంఖ్యలు తప్ప
అసంఘటిత కార్మికుల సమస్యల కోసం, అసంఘటిత కార్మికుల సమస్యల కోసం
పోరాడదాం, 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 పోరాడదాం.
ఈ నెల ఇరవై ఒకటి రోజు నిజామాబాద్లో జరిగే జిల్లా మహాసభల, TUCI జిల్లా మహాసభలను అను మళ్ళా నువ్వను ఇక్కడ అంటే నా దగ్గర సౌండ్ అవుతుంది.
జయప్రదం చేయండి. నిజామాబాద్లో జరిగే రాష్ట్ర మహాసభలను, నిజామాబాద్లో జరిగే రాష్ట్ర మహాసభలను, నిజామాబాద్లో జరిగేటువంటి రాష్ట్ర మహాసభలను.